అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. ముందుగా నేటి పంచాంగం నెల ఏప్రిల్ నెల తేదీ 23వ తేదీ సంవత్సరం 2025 సంవత్సరం. తిథి ద్వాదశమి, నక్షత్రం ధనిష్ట, కర్ణం విష్టి, పక్షం కృష్ణపక్షం, యోగం శుక్ల, రోజు బుధవారం, జన్మరాశి కుంభరాశి, అభిజిత్ కాలం వచ్చి ఏమీ లేదు. దుర్ముహూర్తం ఉదయం 11:53 నుండి 12:45 వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం 12:19 నుండి 1:50 వరకు ఉంటుంది. యమగండం ఉదయం 7:26 నుండి 9:03 వరకు ఉంటుంది. ఈరోజు దిశశూల ఉత్తరం, అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ఏప్రిల్ నెల 23వ తారీఖు 2025 సంవత్సరం బుధవారం నాడు మేషరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మేషరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చేసి అశ్విని 1 2 3 4 పదములు, భరణి 1 2 3 4 పదములు, కృత్తిక 1వ పదములు ఉంటాయి. మేషరాశి వారికి బుధవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. మేషరాశి వారికి బుధవారం నాడు ఈరోజు మిమ్మల్ని ప్రభావితం చేసే భావాలను గుర్తించండి. మీ వ్యతిరేక ఆలోచనలు అంటే భయం, సందేహాలు, దురాశ వంటి పూర్తిగా వదిలిపెట్టండి. ఇంతకంటే ఈ పని చేస్తే మీకు కావలసిన వాటికి సరిగ్గా వ్యతిరేకంగా మిమ్మల్ని అయస్కాంతంలాగా ఆకర్షిస్తుంది. మీకు డబ్బు విలువ బాగా తెలుసు. ఈరోజు ధనాన్ని దాచిపెడితే అది రేపు మనకి విపత్కర పరిస్థితులలో ఉపయోగపడుతుంది. మీరు పనిచేసే చోట బాగా అలసిపోవడం వల్ల కుటుంబ సభ్యుల అవసరాలు కావాల్సినవి ఉన్నా కూడా నిర్లక్ష్యం చేస్తారు. మీ ప్రియమైన వారు మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదు అని భావిస్తే వారిని బయటకు తీసుకెళ్ళి వాళ్ళతో సమయం గడిపి కూర్చోబెట్టి మీ మనసులో ఉన్నది ఏమనుకుంటున్నది వారికి చెప్పండి. కొత్త ప్రాజెక్టులు, పథకాలు అమలుపరచడానికి ఇది మంచి రోజు. మీకు ఎదురైన ప్రతి వారితోనూ సరళంగా, ఆకర్షణీయంగానే ఉండండి. మంత్రముగ్ధులు చేసే ఆకర్షణ యొక్క కిటుకు మీ సన్నిహిత వ్యక్తులు అతి కొద్ది మందికే తెలుస్తుంది. మీరు మీ జీవిత భాగస్వామితో ఈరోజు చాలా సంతోషంగా ఉంటారు. జీవితంలో వెనక్కి తిరిగి చూస్తే కనపడేవి అనుభవించిన బాధలు, నష్టపోయిన డబ్బులు, అనవసరమైన ఖర్చులు, మోసపోయిన క్షణాలు, దూరమైన బంధాలు, దగ్గరై బాధ పెట్టే మనుషులు. ఎందుకు శివయ్య నాకు ఇన్ని కష్టాలు ఇస్తున్నావని చాలామంది బాధపడతారు. కానీ జీవితం అనుకున్నంత తేలిక అనేది కాదు, భయపడని భారం అనేది కాదు. అనువుగా లేనప్పుడు విధికి తల వంచాలి, అవసరమైతే ఆ విధిని ఎదిరించాలి. ఈ రాశివారు ఈ రోజైతే ముఖ్యమైన కార్యక్రమాలు వాయిదా వేయడం మంచిది. దూర ప్రయాణ సూచనలు కూడా ఉన్నాయి. కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలు కూడా చేసుకుంటారు. వృత్తి వ్యాపారాలు చేసేవారికి ఈరోజు వారు తీసుకున్న నిర్ణయాలు కలిసి రావు. ఉద్యోగస్తులకైతే ఈరోజు స్థానచలన సూచనలు అయితే ఉన్నాయి.
ఆరోగ్య విషయాల్లో వైద్యుల సంప్రదింపులు ఈరోజు అవసరమవుతాయి. భార్యాభర్తలు తమ భవిష్యత్తు కొరకు ఎలాంటి ప్రణాళికలు రూపొందించుకోవడానికి ఈరోజు అయితే మంచి రోజు కాదు. కొన్ని రోజులు పరిస్థితులు పూర్తిగా మారవచ్చు. అప్పుడు మీరు మీ భవిష్యత్తు కోసం ప్రణాళికలు అయితే వేసుకోవచ్చు. పెళ్లి కాని వారు ఈరోజు వ్యతిరేక లింగానికి చెందిన వారితో సంభాషించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. లేదా వారితో ఈరోజు అపార్థాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. పిల్లలు ఈరోజు సాధించిన పురోగతిని చూసి ఆ తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు గర్వపడతారు. వారు పడ్డ కష్టానికి పురస్కారం సైతం పొందుతారు. మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి ఈరోజు ట్రిప్ అనుకూల ఫలితాలను అందిస్తుంది. మ్యూజియం లేదా పార్కు అటువంటి ప్రదేశానికి జరిగే విహారయాత్రకు ఉపాధ్యాయులను వారి విద్యార్థులకు దగ్గర చేస్తుంది. రాజకీయ నాయకులు ఈరోజు తమ సపోర్ట్ను సంఖ్యను పెరగడాన్ని చూస్తారు. ఎందుకంటే ఎక్కువ మంది ప్రజలు వారికి క్యాడర్లో చేరుతారు లేదా వారికి మద్దతుగా వస్తారు. వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. మీరు సమయాన్ని సద్వినియోగపరచుకోవడకు పార్కుకు వెళ్తారు. కానీ అక్కడ తెలియని వారితోనూ వాగ్వాదానికి దిగుతారు. ఇది మీ యొక్క మూడ్ను చెడగొడుతుంది. ఈరోజు మీ వైవాహిక జీవితానికి ఎంతో గొప్పది. మీ జీవిత భాగస్వామిని మీతో ఎంతగా ప్రేమిస్తున్నది తనకు తెలిసేలాగా చెప్పండి. నిర్ణయం తీసుకునేటప్పుడు ఇతర అవసరాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఈరోజు మీకు నచ్చిన పనులు చేయాలని అనుకుంటారు. కానీ పని ఒత్తిడి వల్ల మీరు ఆ పనులు చేయలేరు. జీవితం ఎన్నో ఆశ్చర్యాలను మీకు అందిస్తూ ఉంటుంది. కానీ ఈరోజు మాత్రం అది మరింత ఎక్కువగా ఉండనుంది. మీ జీవిత భాగస్వామి తాలూకా అద్భుతమైన మరో కోణాన్ని మీరు పూర్తి స్థాయిలో చూడబోతున్నారు. ఈరోజు గులాబీల పరిమాణాలు మిమ్మల్ని ముంచెత్తనున్నాయి. ప్రేమ తాలూకా పారవశ్యాన్ని అనుభూతి చెందండి. ఈరోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి. ఈరోజు మదుపు చేయడం మానాలి. కుటుంబ సభ్యుల సరళతత్వం వలన ఇంట్లో వాతావరణం తేలిక అవుతుంది. తప్పుడు సమాచారం లేదా సందేశం మీకు ఈరోజు డల్గా చేయవచ్చు. మీలో విశ్వాసం పెరుగుతుంది. అభివృద్ధి కానవస్తుంది. మీరు మీ సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించడం, టీవీ చూడడం ద్వారా వృధా చేస్తారు. ఇది మీ జీవిత భాగస్వామికి చికాకు తెప్పిస్తుంది. ఎందుకనగా వారితో సమయం గడపకపోవడం వల్ల వారికి కోపం వస్తుంది. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామిని అపార్థం చేసుకుంటారు. దాంతో ఈరోజు అంతా మూడీగా మారుతారు. మీకు నచ్చిన వారితో కొంతసేపు గడిపి పరస్పరం తెలుసుకోవడానికి ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. డబ్బు, ప్రేమ, కుటుంబం గురించి ఆలోచించడం మాని ఆధ్యాత్మికంగా మీ యొక్క ఆత్మ సంతృప్తి కొరకు ఆలోచించండి. ఈరోజు మీ జీవిత భాగస్వామి మీకు తనలోని అద్భుతమైన కోణాన్ని చూపించి ఆనందిస్తారు. ఇతరుల విజయాలను పొగడడం ద్వారా ఆనందిస్తారు. చికాకును, అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందడంతో ఒక్కొక్క కొలిక్కి వచ్చేలాగా ఉన్నాయి.
మీ స్నేహితుల ద్వారా ముఖ్యమైన ఒప్పందాలు చేసుకుంటారు. మీ లవర్ నుండి దూరంగా వెళ్లాల్సి రావడం నిజంగా చాలా కష్టం. సహ ఉద్యోగులు, సీనియర్లు పూర్తి సహకారం అందించడంతో ఆఫీసులో పని త్వరితగతిని అవుతుంది. ఈరోజు మీ చేతుల్లో ఖాళీ సమయం చాలా ఉంటుంది. మీరు దానిని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు. దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. మంచి తినుబండారాలు లేదా ఒక చక్కటి కౌగిలింత వంటి మీ జీవిత భాగస్వామి తాలూకు చిన్న చిన్న కోరికలు మీరు గనక ఈరోజు పట్టించుకోలేదంటే తను గాయపడవచ్చు. హై ప్రొఫైల్ కళ అంటే గొప్ప గత చరిత్ర కళ వారిని కలిసినప్పుడు బెరుకుగా మారిపోయే ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి. మీరు చేసిన పాత పెట్టుబడులు లాభదాయకమైన రాబడిని ఆఫర్ చేస్తున్నందువలన పెట్టుబడి తరచుగా మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుందని ఈరోజు మీరు అర్థం చేసుకుంటారు. మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని, ధ్యాసను కేటాయించండి. మీ కుటుంబ సభ్యులు మీరు వారితో జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి. వారితో చెప్పుకోదగినంత సమయాన్ని గడపండి. ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి. మీ ప్రేమ బంధం అద్భుతంగా మారుతుంది. దాన్ని అనుభూతి చెందండి. మీరు ఈరోజు మీ యొక్క సంతానమునకు సమయం యొక్క విలువ గురించి మరియు దానిని ఎలా సద్వినియోగం చేసుకోవాలో మీరు సలహా ఇస్తారు. మీరు మీ భాగస్వామి ఈరోజు ఒక అద్భుతమైన వార్తను అందుకుంటారు. సృజనాత్మక కళ కలిగిన అలవాట్లు మీకు విశ్రాంతిని ఇస్తాయి. ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలికి వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు. బంధువులతో మీరు గడిపిన సమయం మీకు బహు ప్రయోజనకరం కాగలదు. ప్రధానం అయిన వారికి వారు ఫ్రీయాన్సీని సంతోషకారకంగా పొందుతారు. ఆఫీస్లో ఎవరితోనైనా సరే మాట్లాడేందుకు మీరు చాలా కాలంగా ఎదురు చూస్తూ గనక ఉన్నట్లయితే ఆ మంచి రోజు ఈ రోజే కానున్నది. కొన్ని అనివార్య కారణాల వల్ల మీరు ఆఫీస్ నుండి తొందరగా వెళ్ళిపోతారు. దీనిని మీకు అనుకూలంగా మార్చుకొని కుటుంబంతో కలిసి పిక్నిక్కి లేదా అలా సరదాగా బయటికి వెళ్తారు. వివాహం ఎంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని ఈరోజు మీకు తెలిసి వస్తుంది. మీ సానుకూలత వాదంతోనూ మీపై మీకు నమ్మకంతోనూ ఇతరులను మెప్పించగలరు. ఆర్థిక పరిస్థితులను మెరుగుదల మీరు బహుకాలంగా చెల్లించని బకాయిలు, బిల్లులు చెల్లింపు చేయడానికి వీలు కల్పిస్తుంది. బంధువులతో బంధాలను, అనుబంధాలను పునరుద్ధరించుకోవాల్సిన రోజు. కళలో రంగస్థలములు సంబంధిత కళాకారులకు వారి కళను ప్రదర్శించడానికి ఎన్నెన్నో కొత్త అవకాశాలు వస్తాయి. సమయం ఎల్లప్పుడూ పరిగెడుతూ ఉంటుంది కాబట్టి తెలివితో మీ సమయాన్ని వాడుకోండి. మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. అదే ఆధ్యాత్మికతకు ప్రాథమిక అర్హత. మనసే జీవితానికి ప్రధాన ద్వారం. మరి మంచి లేదా చెడు ఏదైనా మనసు ద్వారానే కదా అనుభవానికి వచ్చేది. అదే జీవితంలోని సమస్యలను పరిష్కరించగలదు, ప్రకాశింపచేయగలదు.
దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్లలో మదుపు చేయాలి. మేషరాశి వారికి బుధవారం నాడు ఆరోగ్యం, సంపద, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. కుటుంబం అంతగా అనుకూలంగా లేదు. మేషరాశి వారికి బుధవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 6. పరిహారం వచ్చి కుటుంబానికి ఆనందాన్ని మెరుగుపరచడానికి స్నానం చేసే నీటిలో కొంచెం పవిత్ర గడ్డిని ఉంచండి. అలాగే మేషరాశి వారు తప్పకుండా ఈ రాశి వారికి నచ్చదు అంటే ఈ రాశి వారికి ఎప్పుడు కూడా నాయకత్వ లక్షణాలు అనేటివి ఎక్కువగానే ఉంటాయి. అలాగే మేషరాశి వారు ఏ పనినైనా సరే ముందుంటారు. ఈ రాశి వారికి సమాజంలో ఎంత మంచి పేరు ప్రతిష్టలు, హోదా, పలుకుబడి అనేటివి ఉంటాయి. ఈ రాశి వారికి దానగుణం అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుందని మనం ఇంతకు ముందుకే చెప్పుకున్నాం కాబట్టి వీరి వద్దకు సహాయం కోరి వస్తే కనుక సహాయం అయితే చేసి తీరుతారు. అలాంటి వ్యక్తులని చెప్పుకోవచ్చు. ఇక ప్రతి విషయంలో కూడా వారి ఔన్నత్యాన్ని చాటుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు జీవితంలో ప్రతి స్టేజ్లో కూడా వీరు సక్సెస్ఫుల్గా ఉండడానికి, జీవితంలో ఎంతో కాన్ఫిడెంట్గా ఉండడానికి ట్రై చేస్తారు. ఈ రాశి జాతకులు వారి ప్రేమ.